హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను మీ Sandhya Srinivas Jakkula 3977. చూస్తున్నారు కదా, ఈరోజు మనం బీన్స్ కర్రీ చేసుకోబోతున్నామండి, చాలా టేస్టీగా. అలాగే వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి తెలుసుకుందాం. ముందుగా బీన్స్ ముక్కలు, తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర. వీటితో మనం కర్రీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. తర్వాత ప్యాన్ పెట్టేసుకుందాం. ఎప్పట్లాగానే 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాము. ఇప్పుడు ప్యాన్ హీట్ ఎక్కిందండి. పోపు దినుసు వేసుకుంటున్నాను. ఆ తర్వాత కొంచెం జీలకర్ర, ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఇప్పుడు ఆనియన్స్. ఇప్పుడు ఆనియన్స్ గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి కాబట్టి ఒక హాఫ్ స్పూన్ అయితే పసుపు వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, పసుపు అనేది కొంచెం ఎక్కువనే వేసుకోండి, ఎందుకంటే వర్షాకాలంలో యాంటీబయాటిక్గా పసుపు పనిచేస్తుంది కాబట్టి పసుపు ఎప్పటిలాగానే వేసుకునే దానికంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, సరిపోతుంది. ఇటు హెల్దీ దక్కుతుంది, అటు మంచిగా టేస్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మన బీన్స్ని కూడా ఇందులో వేసేసుకుందామండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నామండి ముక్కలకి పట్టడానికి, అలాగే తొందరగా స్మాష్ అవడానికి. చూస్తున్నారు కదా, ఇలా కలిపి మనం పెట్టుకున్నాము. కుక్ అవుతుందండి. స్లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకోండి, అడుగంటకుండా ఉంటుంది. అలాగే ఇవి బీన్స్, నాటు బీన్స్ అండి, మా ఇంట్లో పండించినవి. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. ఇప్పుడు మనం వీటి కోసం కారం ఉప్పు అనేది వెల్లుల్లి కారం లాగా చేసుకొని వేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం ప్రిపేర్ చేసుకున్నాము. అలాగే ఈ కర్రీ చిక్కుడుకాయ కర్రీ కంటే కూడా అద్భుతంగా ఉంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. బీన్స్ కూడా టేస్టీగా ఉంటుందండి. ఎల్లిపాయ కారం వేయడం వల్ల వేడివేడి అన్నంలో వర్షాకాలంలో తింటుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా అద్భుతంగా వస్తుంది కర్రీ అయితే మాత్రం. నాకైతే చాలా ఇష్టం ఈ కర్రీ అంటే. అలాగే ఈ కర్రీ అనేది కొంచెం స్లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి, అప్పుడే కొంచెం బాగా కుక్ అవుతుంది. అలాగే గోల్డెన్ కలర్లో వచ్చి టేస్ట్ ఇంకా రెట్టింపు అవుతుందండి. ఇప్పుడు మనం వెల్లుల్లి కారం సిద్ధం చేసుకుందాం. ఇప్పుడు మనం వెల్లుల్లి కారం సిద్ధం చేసుకున్నామండి. ఇప్పుడు కర్రీలోకి సరిపడా కారం ఒక 2 స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసుకుంటున్నాం కాబట్టి ఇది సరిపోతుంది.
ఇప్పుడు సాల్ట్ ఆల్రెడీ 1 స్పూన్ ఇప్పుడు కర్రీలో వేసుకున్నాం కాబట్టి ఒక 1 స్పూన్ సరిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడు మనం వెల్లుల్లిని ఇలా ఒక 4 తీసుకున్నాను. తీసుకొని ఇలా దంచుకోవాలండి. వెల్లుల్లి కారం దంచుకొని మనం కర్రీలో వేసుకోవడమే. చూస్తున్నారు కదా, చాలా చక్కగా కుక్ అవుతుందండి. గోల్డెన్ కలర్లో వచ్చేస్తుంది. సో ఇంకొంచెం కూడా కుక్ అవ్వాలి. ఒక 10 మినిట్స్ మనం స్లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కుక్ చేసుకుందాం. ఇదిగోండి, రెడీ అయిపోయింది మన వెల్లుల్లి కారం. చూస్తున్నారు కదా, చాలా చక్కగా మనం దీన్ని దంచేసుకున్నాము. ఇప్పుడు కర్రీలో వేసుకోవడమే. ఈ వర్షాకాలంలో చక్కగా ఎల్లిపాయ కారం వాడటం వల్ల కూడా మనకు వెల్లుల్లి కూడా మంచి యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది. కార్డియోకి చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు మనం ఇది కర్రీలోకి వేసేసుకుందాము. ఇప్పుడు కర్రీలోకి వెల్లుల్లి కారం వేస్తున్నానండి. ఇదిగోండి, వెల్లుల్లి కారం కలుపుకున్న తర్వాత ఇలా అయితే అయ్యింది. ఇప్పుడు మనం కొత్తిమీరను కూడా చల్లేసుకుందాము. చూస్తున్నారు కదా, అయిపోయిందండి కర్రీ. ఫైనల్గా చాలా టేస్టీ అయిన మన బీన్స్ కర్రీ రెడీ అయిపోయింది. చూడటానికి గోరు చిక్కుడుకాయ లాగా ఉంది, చాలా బాగా వచ్చిందండి. సో మీరు కూడా వీలైతే ట్రై చేయండి. వర్షాకాలంలో చాలా టేస్టీగా వండుకునే బీన్స్ కర్రీ వేడివేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. వీలైతే నేను చేసిన కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.